పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో భాగమైనటువంటి మొదటి రిజర్వాయర్ నార్లాపూర్ రిజర్వాయర్ దగ్గరకు వచ్చినాము. ఇక్కడ పనులు సాగుతున్నాయి. 3 పంపులు ఇప్పటికి రిజర్వాయర్ నింపుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. మిగతా 6 పంపులు పనులు సాగుతున్నాయి. గవర్నమెంట్ ఇక్కడ నుంచి ఏదిలోకి ఏదైతే ఉందో కెనాల్, ఆ కెనాల్ వర్క్స్ ఇంకా పూర్తి చేయలేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే నింపుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి రిజర్వాయర్ ఒకటే పాలమూరు రంగారెడ్డిలో ఈ నార్లాపూర్ రిజర్వాయర్ ఒకటే. ఏదులో కానీ ఒట్టెం కానీ రిజర్వాయర్ నింపుకోవడానికి టన్నెల్ వర్క్స్ కానీ కెనాల్ వర్క్స్ కానీ పూర్తిగా కాలేదు. కెనాల్ నుంచి వస్తున్నప్పుడు కెనాల్ మధ్యలో కట్టలు అలాగే ఉన్నాయి. ఇంకా ఏదులోకి రిజర్వాయర్ నింపుకోవడానికి సిద్ధంగా లేదు. కానీ నార్లాపూర్ రిజర్వాయర్ నింపుకోవడానికి 3 పంపులు మనం చూసుకోవచ్చు. 3 పంపులు సిద్ధంగా ఉన్నాయి. ఇంక మిగతా 6 పంపులు కన్స్ట్రక్షన్లో జరుగుతున్నాయి. పంప్ హౌస్ పనులు కూడా కొనసాగుతున్నాయి. గవర్నమెంట్ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రిజర్వాయర్ మాత్రం 2/3 నింపండి. ఎందుకంటే గతంలో 1/3 నింపారు కాబట్టి ఈసారి 2/3 నింపి యాసంగికి కల్వకుర్తికి కానీ బీమా పంటలకు కానీ ఇబ్బంది రాకుండా ఉంటుంది. కాబట్టి ఈసారి ఈ నార్లాపూర్ రిజర్వాయర్ 2/3 నింపాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి నింపుస్తే కిందనే ఏలూరు రిజర్వాయర్ ఉంటుంది. ఏలూరు రిజర్వాయర్ ఒక స్లూయిస్ పెట్టుకొని లింక్ కెనాల్ చేసుకున్నామంటే ఇక్కడ నింపుకున్నామంటే యాసంగి పంటకు కల్వకుర్తిలో ఉన్నటువంటి 3 రిజర్వాయర్లకు సింగోటం కానీ గుడిపల్లి కానీ మింగోరి జొన్నలబోగడ కానీ ఆ 3 రిజర్వాయర్లకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అలాగే అక్కడ నుంచి సింగోటం నుంచి మనకి గోపాల్దినకు రిజర్వాయర్కి ఒక లింక్ కెనాల్ ఏర్పాటు చేసుకుంటే భీమా ఫేజ్ 2 కెనాల్ కానీ జూరాల యొక్క గోపాల్దిన రిజర్వాయర్ కెనాల్ కానీ ఆ యొక్క కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. దయచేసి ఈ సంవత్సరం ఈ రిజర్వాయర్ నింపాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే వట్టెం కానీ ఏదుల కానీ కరివెన కానీ ఆ రిజర్వాయర్ పనులు అంతంత మాత్రంగానే సాగుతున్నాయి. దయచేసి ఆ పనులు పూర్తి చేసి అట్లీస్ట్ ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ అన్నా పూర్తి చేసి 2 సంవత్సరాలు పూర్తి చేసి రైతులకు నీళ్ళు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాను.